ఈ రాష్ట్రంలో ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొని ఉంది కంప్లైంట్ కంప్లైంట్ చేసేవాడే వాడే విచారణ అధికారిగా ఉంటాడు వాడే కేసు పెట్టుకుంటాడు ఎవరైతే కంప్లైంట్ చేస్తాడో వాడే కేసు పెట్టుకుంటాడు వాడే చాలా సీరియస్గా విచారిస్తాడు అట్లాగే రెండు పక్కల పిల్లలు ఆడుకుంటారే అట్లా రెండు పక్కల వారే పటిష్టంగా వాదిస్తారు ఆయనే తీర్పు చెప్తాడు ఆయనే అమలు చేస్తాడు అది ఎవరో కాదు ఘనత వహించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేసు పెట్టేది ఆయనే దాన్ని ఫైల్ చేయించేది ఆయనే విచారం చేయించేది ఆయనే వాదించేది ఆయనే తీర్పు చెప్పేది ఆయనే అమలు చేసేది కూడా ఆయనే అటువంటి విచిత్రమైన రాజకీయ పరిస్థితిని సామాజిక పరిస్థితి రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం ఈ శుద్ధులు బుద్ధులు మాట్లాడే వాళ్ళంతా పాపం అంబటి రాంబాబు బొమ్మకి పెడుతుందని దాన్ని మంటల్లో కాల్చేవాళ్ళు లేకపోతే ఏదో మనం ఇక్కడ అక్కడ చెప్పులతో కుట్టేవాళ్ళు చించేసేవాళ్ళు అట్లాగే నిన్న మొన్న బహుశా ఈ ఊర్లో నేను అనుకుంటాను శవయాత్ర కూడా వాళ్ళని చూశాను కొత్త సరికొత్త నేను ఎక్కడో ఎప్పుడో పిల్లడు సినిమా చూసిన కొత్త దేవుడు అంటే నేను కొత్త దేవుడు ఈ యొక్క రాజకీయ విధ్వంస వికృత రాజకీయ క్రీడకు ఆద్యులైన చంద్రబాబు నాయుడు గారి యొక్క కొత్త దేవుడుగా కొత్త రాజకీయ నాయకుడిగా ఆవిర్భవిస్తే ఆయన కొడుకు రచించిన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసే క్రమంలో భాగంగా ఎప్పటికప్పుడు డైవర్షన్ డిస్ట్రక్షన్ ఆర్ డిస్ట్రాక్షన్ అడుగుతా ఉన్నాను మీరు మాట్లాడితే ఒక అర్థము ఇంకొకరు మాట్లాడితే ఇంకొక అర్థం వచ్చే అవకాశం ఏమైనా ఉందా అట్లా ఒక వెసులు మాట ఏమైంది చెప్పని కోరుతా ఉన్నా నేను అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు నేనేమి నేనేమి సమర్థిస్తాను ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు సంయోజనం పాటించి చూసుకొని మాట్లాడాలి కానీ ఇక్కడ ఒక అంశాన్ని కావాలని తొక్కి పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఎల్లో మీడియా అట్లాగే చంద్రబాబు నాయుడు అతని యొక్క ఆల్ గూన్స్ వివిధ స్థాయిల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అంబటి రాంబాబు అర్ధ గంట తర్వాత బయటకు వచ్చి అయి ఉండకూడదు నా అర్థం అంతరాత్మ చెప్తా ఉంది నేను నోరు జారాను లేకపోతే ఎమోషన్కి ఫీల్ అయ్యాను అని బహిరంగంగా ప్రకటించాను ఒక మనిషి తన పశ్చాత్తాపాన్ని ప్రకటించినా సరే దానికి ఏమాత్రం ప్రచారాన్ని ఇవ్వకపోగా మీరు ముందస్తుగా ప్లాన్ చేసుకున్న దాంట్లో భాగంగానే ఆ దాడి కానీ చివరికి ఇల్లు కాల్చేంతవరకు జరిగిన సంఘటన కేవలం తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి నియంత్రించబడింది అని ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు అనుమానం కూడా ఉంది ఒకసారి మీరు రకరకాల సందర్భాల్లో ఏం మాట్లాడారు అది అన్నిటి వెయ్యి ఉన్నాయి ఆ వెయ్యి మళ్ళీ అందరి యొక్క కాలాహరణం ఎందుకంటే అంత విన్నది ఒకటి రోజు వినిపిస్తాను ఆఖరికి ఫస్ట్ ఆగా ఆమె తిడుతుంది అంబట్ని చూపించాయా ఒకసారి ఇంకా మగవాడివైతేనే వాళ్ళు ఇంకా పెద్ద పెద్ద పదాలు వాడేవాళ్ళు కాలు ఇరగొడతామనే వాళ్ళు అది ఒక అంశం అట్లాగే సాక్షాత్తు ఈ సరికొత్త దేవుడు చంద్రబాబు నాయుడు గారు వారేం మాట్లాడు విందాం వారి భాష ఇది చంద్రబాబు గారు ఇంకోసారి ఏం మాట్లాడుతా ఉన్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆయన ఆయన మాట్లాడే మాట ఏందయ్యా అంటే నీ పుట్టుకే తప్పుడు పుట్టకా అని ఎంత చండాలంగా ఎంత అన్యాయంగా ఎంత అసహ్యంగా సభ్య ప్రపంచం చేదరించుకోవడం కాదు అసహించుకునే విధంగా మాట్లాడాడే జగన్మోహన్ రెడ్డి గారు కనీసం తన స్నేహితుని కొడుకన్నా కనీస జ్ఞానం కూడా లేకుండా మాట్లాడాడే దీనికి ఇంకో విధంగా ఏమైనా అర్థమవుతుందో చెప్పాలా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆయన సపోర్ట్ చేసే మీడియా అంతా దీనికి ఇంకొక అర్థం ఏదైనా ఉందో మాకు తెలియదు ఇంకో పెద్ద మనుషులు ఆయన ఆఖరికి ఆయన ఇంకా ఆయన ఆయన చూపించాయన్న రిపీట్ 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 చేయి తొందరగా సో నేను చెప్పేది ఏమంటే ఈ ఈ ఈ భాషలకి ఈ పదాలకి అర్థం ఎప్పుడు మారిందో నాకు తెలీదు ఒక్కడైనా సరే ఈ మాటలు మాట్లాడిన వాడు ఒక్కడైనా సరే జనం ముందుకొచ్చి ఒక పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేయడమో పశ్చాత్తాపం చేయలేకపోతే కనీసం తమ అంతరాత్మక సమా చెప్పుకునే పరిస్థితి నాకేం కనపడలేదు చంద్రబాబు నాయుడికి ఆయన సంబంధించిన వాళ్ళకి అంతరాత్రులంటే భయం వేస్తుంది ఆత్మలంటే మరింత భయం వేస్తుంది ఎందుకంటే ఆత్మలంటూ ఉంటే సీనియర్ రామారావు గారి ఆత్మ ఇతన్ని వెంటాడి వెంటాడి వేధించి వేధించి బహుశా నిద్రలేని రాత్రులు గడుపుకునే అవకాశం ఉంటుంది కనుక ఆత్మల గురించి కానీ ఆత్మ పరిశోధన గురించి కానీ ఆత్మావలోకనం గురించి కానీ మాట్లాడితే ఇబ్బంది ఉంటుంది కాబట్టి మాట్లాడకపోవడం మంచిది వాళ్ళకి అడుగుతా ఉన్నా ఎవరికైనా కనీసం సివిక్ సెన్స్ ఎవరికైనా ఉందా మీకు ఒక మాట తూలిన తర్వాత మీరు జన్మల గురించి మాట్లాడుతూ ఉన్నారే అసలుకి ఎక్కడ మీరు ఆ నాలుకల నాలుకల్ని దేంతో పెట్టి కరుక్కుంటారు మీరు స్పష్టంగా పాపం ముద్రగడ పద్మనాభ అనుక కనపడుతుంది ముద్రగడ పద్మనాభం గారు దీన్ని డౌన్లోడ్ చేసి పెట్టండి తన భార్యని తన కోడల్ని తిరితే చండాలమైన భాష మాట్లాడితే ఆయన బాధపడుతూ మాట్లాడుతూ ఉన్నాడు అడుగుతా ఉన్నా ఎవరు మాట్లాడినా సరే అసలుకి భాష మీద భావం మీద కొద్ది కంట్రోల్ ఉండి మాట్లాడాలి ఎస్ నేను సపోర్ట్ చేస్తా నేను కనీసం మీరు పాశ్చత్ పశ్చాత్తాపాన్ని కూడా ప్రకటించలేదే కానీ ఇక్కడ రాజకీయం వేరే ఉంది చంద్రబాబు నాయుడు గారు అది ప్రజలకు అర్థమయ్యే విధంగా చెప్పాలనుకుంటా ఉన్నాం ఈ సమీపమైన భవిష్యత్ కాలంలో గతంలో ఒక వారం పది రోజుల నుంచి రెండు అంశాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రజల్ని కుదిపేస్తా ఉన్నాయి ఒకటి తిరుపతి లడ్డు తిరుపతి లడ్డూలో జంతువు కొవ్వు కలిసింది కలిసిందని ఆయన అన్ని శాఖల మంత్రి మాట్లాడితే అది పంది కొవ్వు ఆవు కొవ్వు చేపల కొవ్వు కలిసిందని డిపి్యూ సీఎం మాట్లాడితే ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆ హోదా నుండి ఒకే ఒక్కసారిగా అసలు కలిసి అయిపోయింది నాసిరకం పశువులు నాశనకం కలిసి అని మాట్లాడితే దీన్ని మీ దగ్గరున్న మీడియా ఎత్తుకొని ఎత్తుకొని తిరిగితే కానీ సిబిఐ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎన్డీడీబీ కానీ ఎన్డీఆర్ఏ కానీ అటువంటి అంశాలు మాకు కనపడలేదు స్పష్టపరిచిన తర్వాత మీ యొక్క అసలు రంగు మీ యొక్క అసలు రూపం బయటపడింది మీరు అధికారం కోసం ఎన్ని అబద్ధాలైనా ఆడుతారని చెప్పేసేసి జనానికి అర్థమవుతా ఉంది ఆ రోజున అసలు ఈ లడ్డు వ్యవహారమే మీకొచ్చిన ఓట్లలో చాలా ఓట్లు అర్థం కాని విధంగా వచ్చాయి ఈవిఎం మిషన్ల ద్వారా వచ్చాయి అనే విధంగా జనం మాట్లాడుకుంటా ఉంటే దాన్ని డైవర్ట్ చేయడం కోసం మీరు మెట్లు కూడా గడిగించారు అది మరీ మీ యొక్క రంగు రూపం రుచి చెడ్డది మీరు చెడ్డ వాసన వస్తా ఉన్నారు ఇంపు కాలేదని సిబిఐ రిపోర్ట్లో చెప్తే ఎఫ్ఐఆర్లు పెడితే దాన్ని తప్పించుకోవడం కోసం మీరు అట్లాగే దాదాపు వేలాది కోట్ల రూపాయలు లో చేసే భూముల్ని ప్రజల భూముల్ని మా దగ్గర ఉన్నాయి కాబట్టి మావే కదా అని గీతం యూనివర్సిటీ వాళ్ళు మాట్లాడితే అక్కడ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అని దాడి చేసి దాన్ని ఆ మేయ అక్కడ తీర్మానం ఇచ్చేస్తే దాన్ని ప్రజలు చీదరించుకుంటా ఉంటే దీన్ని డైవర్ట్ చేయడం కోసం మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు అంబటి రాంబాబు అంటే ఏదో మాట్లాడాడు కాబట్టి మీరు చేశారు భూమన కరుణాకర్ రెడ్డి పాపం అదేదో యాజ్ఞాలు యాగాలు ఆయన నాకర్గా యజ్ఞాలు యాగాలు మీరేమో యజ్ఞ యాగాలు ధ్వంసం చేసేదానికి పోయారు ఆ విడుదల రజని ఆడపిల్ల ఆడబిడ్డ ఆ అమ్మాయి మీద దాడి బ్రహ్మనాయుడి మీద దాడి మీకెవరు అడ్డని చెప్తే వాళ్ళ మీద దాడే దాడి చేసి లాగా చావు కారణమై సాల్మన్ చావుల కారణమై అన్ని వ్యవస్థలని గుప్పెట్లో పెట్టుకొని ప్రజల్ని భయపడించి తద్వారా మీ రాజ్యాన్ని నడుపుకొని మీ యొక్క సొంత లాభం కోసం ఈ రాష్ట్రాన్ని దోచుకునే ప్రక్రియలో భాగంగానే మీరు ఈ కార్యక్రమం చేశారు లేకపోతే సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా సిబిఐ యొక్క ఎఫ్ఐఆర్ కు వ్యతిరేకంగా మీరు పోస్టర్లు ఫ్లెక్సీలు వేయిస్తారా నేను పోలీసులను కోరుతా ఉన్నా మీకు ఇంకేం పని లేదా ఫ్లెక్సీల కాపల లా ఆర్డర్ ప్రాబ్లం ఉంది ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు రాష్ట్రం అంతా గంజాయి తాగుబోతుల బ్యాచ్లు పెరిగిపోయినాయి ఇదే అనంతపురంలో ఇబ్బంది పడతా ఉన్నారు ఇంకో పనేం లేదా పోలీస్ అధికారుల వారు అర్థం చేసుకోమని మీరు ప్రమాణం చేసిన భారత రాజ్యాంగాన్ని గుర్తెచ్చుకొని కోరుతా ఉన్న రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం నడవడానికి మీకు మనసు ఏ విధంగా వస్తుందో ఇప్పటికీ నాకు అర్థం కావడం లేదు మరి వాళ్ళ మీద ఉంది ఎందుకు దాడి చేశారు మీరు భూన కర్ణాకే ముందుగానే ప్లాన్ ఉంది మీ దగ్గర మీకు కావలసిన పోలీస్ అధికారులతో మాట్లాడుకొని పక్కా ప్రణాళికతో బాబు గారి యొక్క డైరెక్షన్లో జరిగిందని ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు అనుమానాలు సర్వత్రా వ్యాపించి ఉన్నాయి ఒక్క కేసు అయినా పెట్టారా ఒక్కరినైనా అరెస్ట్ చేశారా మీరు అంటే మీరు పోండి దాడి చేసుకోండి కొట్టండి వీలైతే కాల్ చేయండి అని చెప్తా ఉన్నారా ఐదు గంటల పాటు విధ్వంసం జరిగితే అంబటి రాంబాబు సంబంధించిన సంఘటనలు డీజీపీ ఆఫీసు స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్సు ఆ తర్వాత ఇంకా ఎస్పీ ఆఫీసు డిఎస్టి రకరకాల ఆఫీసులు అన్ని ఆ చుట్టుపక్కలే ఉన్నాయి కర్రలు పట్టుకొని ఫోటోలు అన్ని పేపర్లు వచ్చాయి సోషల్ మీడియా తిరుగుతూ ఉన్నాయి కర్రలు పట్టుకొని కాపలాగాసి కొట్టేయకపోతే మీరు ఎవరికి రక్షణ కల్పిస్తున్నారో నాకు అర్థం కావడం లే మన వెనకటి కన్నట్లు ఒకరు ఈ రాష్ట్రంలో గూండాలకి దుర్మార్గులకి ప్రజల్ని హింసించే వాళ్ళకి చాలా పటిష్టమైన భద్రత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కలగజేస్తా ఉందని జనాలు మాట్లాడుకుంటా ఉన్నారు మీరా భాష గురించి మాట్లాడేది మీ ఎమ్మెల్యే స్థానిక ఆనంద్ర ఎమ్మెల్యే చిన్న ఎన్టీఆర్ వాళ్ళమ్మ గురించి అన్యాయంగా మాట్లాడితే అనేకమైన విషయాలు పబ్లిక్లే పబ్లిక్ వస్తే మీ దగ్గర నుంచి ఏదైనా ఉందా మరి చంద్రబాబు నాయుడు గారే ఇది తప్పుడు పుట్ట కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మారుతుందంటే ఏమనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు మీరు చెప్పాల్సిన అవసరం ఉంది ప్రజలు కూడా అడగాల్సిన అవసరం ఉంది కోట్లాది మందికి ప్రాతిధ్యం వహించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి అంత మాటని కనీసం పశ్చాత్తాపాన్ని కూడా వ్యక్తం చేయబోగా అక్కడ మీరు మామూలుగా చెప్పుకునే మీ స్నేహితుని కుమారుడు ఉన్న సంగతి గుర్తుపెట్టుకొని మీరు మాట్లాడగా చేతగా లేదే మేము చూసుకుంటాం మేము చూసుకుంటామని చెప్తున్నామని చెప్తా ఉన్నారు కొద్దిమంది పోలీస్ అధికారులతో మాట్లాడితే మా చేతులు కట్టేసినారు సార్ మేమేమీ చేయలేం పైనుంచి ఉత్తర్వులు సార్ దేనికి ఉత్తర్వులు ఎస్సీ ఎస్టీ బీసీల పైన జరిగే దౌర్జన్య కార్డుని అరికట్టడానికి పోలీసులు పనిచేయాలి నోరు లేని ధనబలం లేని భుజబలం లేని పేదవాళ్ళ ఆస్తుల్ని ఆక్రమిస్తూ ఉంటే దాన్ని కాపాడడం కోసం పోలీసులు పనిచేయాలి ఇవన్నీ ఏమి లేకపోగా కేవలం చూస్తూ చూస్తూ ఊరకనే నాకు ఆశ్చర్యం వేస్తుంది కనీసం ఒకరి మీద ఒక దెబ్బేసి వాటి పక్కకు నెట్లేరా మీరు ఒక దెబ్బేసి అదేముండదు మిరిమిరి చూస్తారని చెప్పి కనపడుతుంది ఫోటోల్లో మాకు కనుక దయచేసి మాకు ఉంది మాకే కాదు ప్రజలకు అర్థమవుతా ఉంది సరికొత్త రాజ్యాంగం సరికొత్త నియంత్రణ దేవుడు సరికొత్త ఆచరణ సరికొత్త విచారణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేళ్ళూనుకునే విధంగా ప్రజల అభిమానంతో ఎన్నికల్లో గెలవాల్సింది పోయి ప్రజల్ని భయపెట్టి అధికారాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఆ లడ్డు విషయంలో మీరు మాట్లాడిన అన్ని ఘోరమైన మాటలకి క్షమాపణ చెప్పి ఇంకా పాప పరిహారార్థమేమో చేయాల్సింది పోయి దాన్ని బుకాయించే ప్రయత్నంలో ఆంధ్రప్రదేశ్లో విధ్వంసాన్ని సృష్టిస్తుంది అనే విషయాన్ని స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాం మీకు కోపం వస్తుంది ఎందుకంటే మీకు తెలుసు మీరు చేసిన తప్పని మీరు చేస్తున్నది అన్యాయం అని మీకు కనీసం కొద్ది కొద్దిమందికైనా మీ పార్టీలో అనిపిస్తూ ఉంటుంది మీరు పది రూపాయలకే భూములు అమ్మినప్పుడు ఉచితంగా భూములు అమ్మినప్పుడు లూలుక అయితే దోచిపెట్టినప్పుడు అది మీ వ్యక్తిగత విషయంగా మారిపోయినప్పుడు అడిగే ఉండకూడదు అడిగితే భయపడిస్తారు అడిగితే బెదిరిస్తారు ఇప్పటికైనా కోరుతా ఉన్నాం నిజంగా ఐదు గంటల పాటంత విచ్చల విడిగా అరెస్ట్ చేశారు అరెస్ట్ అయిపోయిన తర్వాత ఇంట్లో కాలిస్తే ఇంట్లో అంటే అందరినీ పెట్టి సజీవంగా దహనం చేద్దామనుకున్నారా అక్కడ స్థానిక ఎమ్మెల్యే భర్త గారు అట్లాగే స్థానిక ఎంపీ కేంద్ర మంత్రి గారి మనుషులు ఉన్నారని భర్త గారు ప్రత్యక్షంగా ఉన్నారని వాద వినిపిస్తూ ఉన్నాయి వార్తలు వస్తూ ఉన్నాయి మీకు నేను వినిపించాను కనుక సుభాషితాలు చెప్పేవాళ్ళు మారారు సుభాషితాల పదాలు కూడా మారాయి ఆవేశమట అట ఆవేశంలో తిట్టారట వాళ్ళు ఒక అక్కయ్యిడతా ఉంది ఆ రాని మాటలు వినపర్లేదా అందుకే మేము అలాంటి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ రోజున మొత్తం మా వ్యవహారంలో ఉన్న అన్ని అన్ని వీడియోలు కూడా ఫోరెన్సిక్ డి పటిష్టంగా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేయించాలి అంబటి రాంబాబు గారు చెప్తా ఉన్నారు అంటూ చెప్తా ఉన్నారు నాకు ఆ ఉద్దేశం లేదు నేను మాస్లో ఆవేశంలో ఎమోషన్లో నేను మాస్సు తిట్టుకుంటున్నప్పుడు నాకు చంద్రబాబు నాయుడు అనే ఉద్దేశం లేదు చూద్దాం ఆ గ్యాప్ ఎంత ఉందో ఫోరెన్సిక్లో రిపోర్ట్ తెప్పించుకుందాం అట్లాగే అడుగుతా ఉన్నా మీకు అంత నిజంగా ఇప్పటికైనా ఎక్కడైనా సరే ప్రజాస్వామ్య భావనల పట్ల కసింత నమ్మకం ఉన్నా సరే ఒక స్వతంత్ర విచారణ లేక సిట్టింగ్ హైకోర్టు జడ్జితో విచారణ జరిపించమని కోరుతా ఉన్నాం లేని పక్షంలో ఇదే విధంగా కంటిన్యూ రోజు రోజుకి లేని దాన్ని చల్లగా ఒక ఊరుంటే ఆ ఊరిలో మీరు ఒక శవయాత్ర చేపిస్తారు ప్రశాంతంగా ఒక వీధి ఉంటే అక్కడ మీరు ఫ్లెక్సిబిలిటీ చెప్పులతో కొట్టిస్తారు ఏంటిది ఈ ఎమోషన్స్ పెంచడం ఆవేశాలు పెంచడం మీరు రాష్ట్రానికి చేస్తున్న ద్రోహం గురించి ప్రజలు మాట్లాడుకోవడం మానేస్తారనేది మీ భ్రమ భ్రమల్లో బతుకుతా ఉన్నారు మీరు ఇప్పటికైనా చెప్తా ఉన్నాం మేము మీ యొక్క రాజకీయ వికృత రాజకీయ క్రీడను మానేయండి ఏది న్యాయమో ఏది ధర్మమో ఏం జరిగిందో లెట్ ఇట్ బి ఒక ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్తో కానీ ఒక సిట్టింగ్ జడ్జితో కానీ ఎంక్వైరీ చేయించండి అంబటి రాంబాబిందికి అయితే పోయారు మరి ఆ ముగ్గురు ఏం చేశారు ఆయన ముక్కు మూసుకొని త్యాగాలు చేసుకుంటా ఉంటే అతని ఇంటి మీద దాడి ఎట్లా సమర్థించుకుంటారు మీరు కనుక శుద్ధులు చెప్పేటప్పుడు ఒక్కసారి నేను అందరినీ కోరుతా ఉన్నా ఎవరైతే ఈ ఇష్యూలో ఉన్నారో మీరు మీ లైబ్రరీకి వెళ్ళండి చాలా పెద్ద లైబ్రరీ ఉండే అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మీ వాళ్ళ యొక్క సుభాషితాలు మీ వాళ్ళ యొక్క మంచి పదాలు మీ వాళ్ళ యొక్క భాష వినండి వింటే మీకు అర్థమవుతుంది లేని దాన్ని పెంచి చివరికి రాష్ట్రాన్ని అల్లకల్లోలంగా మార మార్చే మీ ఆలోచనను మానేయమని సవినయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుకుంటా ఉన్నాను